నమస్తే, నేను మీ ఏపీరావు. మీరు చూస్తున్నారు మీకు ఇష్టమైన ఛానల్, మీకు నచ్చిన ఛానల్, మీ Rythu Bidda ఛానల్. ప్రతి సోమవారం మన వ్యవసాయం అనే కార్యక్రమాన్ని మనం సో ప్రసారం చేస్తున్నామండి. దీని ద్వారా సో మన వ్యవసాయంలో ఏవైతే ఉన్నాయో వరి, అలాగే పత్తి, మిర్చి, సో ఇలా ఏవైతే పంటలు ఉన్నాయో ఈ పంటలు సో వాటిని వా వాటికి వచ్చే చీడపీడలు, సో ఎలాంటి మందులు వాడాలన్న దీని మీద మనం చేయడం జరుగుతుంది. ఈరోజు వరిలో చీడపీడలు మందుల పిచికారీ, సో ఎపిసోడ్ నెంబరు టూ అండి ఇది. సో దీని ద్వారా మనం ఒక ఈ వరి పొలాల్లో పోయిన ఫస్ట్ మనం ఎపిసోడ్లో వరి పొలం ఎలా పండిస్తారనేది తెలుసుకున్నాం అన్నమాట. ఈ ఇప్పుడు వీటికి వచ్చే చీడపీడలు ఏమున్నాయి, వాటికి మందులు ఎలాంటి మందులను వాడాలి అన్నది ఈరోజు చూద్దాం అనమాట. సో ఇది మా పొలమేనండి. నేను ఇక్కడ మా పొలం వేస్తున్నాను. ఆ పొలంలో సో వెళ్ళి చూడటం జరిగింది. సో ఇక్కడ ఏదైతే చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఆకుల చివర్లు అనేది తెల్లగా వచ్చేసి సో ఆకు చివర్లో ముడుచుకొని ఉంటుందండి. అది తీసినట్లయితే లోపల ఇలాగ తెల్లగా సో లోపల గుడ్లు, పురుగులు గుడ్లు పెడితే ఉన్నాయండి ఇక్కడ. సో ఇలాగా ఉన్నప్పుడు సో వీటిని ముందుగా మనం గమనించాలి. మనం పొలం ఎప్పుడెప్పుడు వెళ్తూ చూసుకుంటూ ఇలాంటివి ఉన్నప్పుడు వాటికి తగిన మందులు అనేవి మనం వాడుతూ ఉండాలి. సో మందులు వాడకపోతే అవి అవి మొత్తం పొలమంతా అలాగ తెల్లగా జీబు జీబుగా అయిపోయి సో పంటకి తీవ్రంగా నష్టం కలిగే ప్రమాదం ఉందన్నమాట. ఈ విధంగా ముడుచుకొని ఉంటుంది. సో ఆ ముడుచుకొని ఆకులు ముడుచుకొని దాన్ని ఓపెన్ చేసినట్లయితే సో ఈ విధంగా తెల్లగా లోపల చూడండి గుడ్లు ఎలా ఉన్నాయో. ఇవి పురుగు అనేది అనమాట. ఈ పురుగు ఇక్కడ గుడ్లు పెడుతుంది. ఇవి గుడ్లన్నీ మళ్ళీ పిల్లలు అయిపోయి ఈ పంట మొత్తం నాశనం చేస్తాయి, ఇలా తెల్లగా జీబులాగా చేసేస్తాయండి. ఈ విధంగా వీటిని ఇంత చిన్న స్థాయిలో ఉన్నప్పుడే వాటిపై మందులు అనేది పిచికారీ చేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువైపోయిన తర్వాత అయితే సో కంట్రోల్ చేయడం చాలా కష్టమవుతుంది. అలాగే పంటకు కూడా తీవ్ర నష్టం అనేది జరుగుతూ ఉండిద్ది. ఈ పురుగుల వలన రైతులకు తీవ్ర నష్టం జరుగుతుంటుంది అనమాట. ఇవి ఎప్పటికప్పుడు చూసుకొని పంటకి సో ఈ మందులు అనేవి పిచికారీ చేయాల్సి ఉంటుంది. సో మేము ఏ మందులు వాడాము ఆ మందులు మీకు చూపిస్తాను. సో అంటే ఇవి యాక్చువల్గా ఇవే వాడాలని లేదు. సో మీకు తెలిసిన మందులు సో అవి వాడుకోవచ్చు అనమాట. సో మేము మందును వా మేము వాడిన మందులు అయితే మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. అలాగే చూపించిన తర్వాత కొన్ని రోజుల తర్వాత వెళ్ళిన తర్వాత ఎలా ఉన్నదో అనేది కూడా సో నేను మీకు లైవ్లో మీరు వీడియోలో చూడ చూడొచ్చు అనమాట. నేను కొన్ని రోజుల తర్వాత కూడా వెళ్ళాను నేను. సో అప్పుడు వెళ్ళి మళ్ళీ చూసినప్పుడు అవి ఎలా అప్పుడు పొలం ఎలా ఉందో కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. ఈ పురుగులకి నేను మరో మరోసారి చెప్తున్నాను అండి, మేము వాడిన మందులే వాడాలని లేదు.
మేము ఏ మందులు వాడామో ఆ మందులు చూపిస్తున్నాం జస్ట్, అంతేగాని ఇవే వాడాలి అని నేను చెప్పట్లేదు. సో మీకు తెలిసిన మందులు మీ ఇంతకుముందు వాడుతూ ఉంటారు, సో అవి వాడండి. లేదా మీకు తెలిసిన వాళ్ళను సో కనుక్కొని సో మందులు అనేది వాడవలసి ఉంటుంది. అయితే మాత్రం మందులు వాడేటప్పుడు అవసరాన్ని మించి మాత్రం మందులు అనేది వాడద్దు. అవసరాన్ని బట్టి ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాల్సి ఉంటుంది. తక్కువ మోతాదులో తక్కువ పవర్ అనేవి ముందు వాడండి. ఇలాంటి తక్కువ స్టేజ్లో కనుక్కున్నప్పుడు తక్కువ పవర్ ఉన్న మందులు వాడుకోవటం చాలా మంచిదన్నమాట. సో ఎక్కువ పవర్ మందులు వాడటం దానివల్ల సో పంట మీద తీవ్ర ప్రభావం ఉంటుంది. తర్వాత వీటిని మనం మనమే తినాలి కనుక సో కొంచెం ఇవి మందులను వాడకాన్ని తగ్గించండి. సో తక్కువ సమయంలో చూడండి అనమాట. సరే సరే ఓకేనండి. ఇప్పుడు మందులు నేను ఏం వాడాను అన్నది సో మీకు చూపిస్తాను. ఇంకా స్టార్ తినండి. ఇది స్టార్ తిన్ ఒకటి హాఫ్ కేజీ అనేది మేము తీసుకోవటం జరిగిందనమాట. సో ఒక ఎకరం పొలానికి మేము హాఫ్ కేజీ స్టార్ తిన్ అనేది తీసుకున్నాము. ఇక్కడ ఎంఆర్పి రేట్ల కంటే తక్కువగా మీకు లభిస్తాయండి. అలాగే తీసుకున్నప్పుడు డేట్లు అనేది చెక్ చేసుకోండి, డేట్లు ఉన్నాయా లేదా. ఎంఆర్పి ఎంఆర్పి నాలుగు వందల నలభై రూపాయలు ఉంది, దీనికంటే తక్కువకే వస్తుంది. సో అలాగే డేట్లు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, అంటే ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా అన్నది. ఆ తర్వాత మేము ఇంకొకటి ఏంటంటే దీంతోపాటు కం కాంబినేషన్లో M forty five M forty five కూడా మేము వాడటం జరిగిందండి. సో ఇవి ఏంటంటే పురుగుకి, ఇలాగే తెగుళ్ళకి, వీటన్నిటికి కలిపి దోమకి, ఈ మూడింటికి కలిపి మేము ఇవి అనేది పిచికారీ చేయడం జరిగింది. ఒకటి పురుగుకి, రెండోది వచ్చేసి దోమకి, మూడోది తెగుళ్ళకి అని చెప్పి మేము వాడాము. ఇక్కడ చూడు ఎంఆర్పి కూడా రెండు వందల ముప్పై నాలుగు ఉంది. సో దీనికంటే ఇంకా మీకు తక్కువగా వస్తుంది. అలాగే డేట్ ఏదో ఉందో చూసుకోండి. అలాగే చెస్సు. సో ఇలాంటి మూడు కాంబినేషన్లో ఉన్నవి మేము వాడుకోవటం జరిగింది. ఈ మూడు కలిపేసేసి ఒక బకెట్లో తీసుకొని దాన్ని మొత్తాన్ని కలిపేసామండి. సో కలిపేసి ఇది కొంచెం నూకలు నూకలుగా ఉంటుంది. కొంచెం సేపు కొట్టబోయే మనం ఏదైతే పిచికారీ చేయబోయామో దాన్ని కొంచెం ముందుగా దీన్ని నీ నీళ్ళలో కలిపి పెట్టుకోండి. సో మీరు ఎన్ని ట్యాంకులు అయితే పోయాలనుకుంటున్నారో అన్ని డబ్బాల నీళ్ళని తీసుకొని సో మొత్తం బాగా కలిపిన తర్వాత ఇంకా చేను మీద పిచికారీ చేయాల్సి ఉంటుంది. పిచికారీ చేసేటప్పుడు మాత్రం సో వాళ్ళు పిచికారీ ఏవైతే చేస్తున్నారో వాళ్ళు కూడా మంచి ఎక్స్పర్ట్లు అయి ఉండి అయినా ఉండాలి. ఎందుకంటే దానివల్ల ఈ మొత్తం చేను మొత్తం సో కలిసేలాగా ఈ పిచికారీ అనేది చేయాలి. అంతేగాని చేను మొత్తం కలవకుండా అక్కడ కొంచెం అక్కడ కొంచెం సో కొట్టిన చోటే కొట్టుకుంటూ పోతే సో పురుగు అనేది చావదు. ఎందుకంటే పురుగు అనేది ఈ ఆకుల్ని ముడుచుకొని లోపల ఉంటుంది, లోపల గుడ్లు అనేవి ఉంటాయి కనుక మనం వీటిని జాగ్రత్తగా మొత్తము చేను మొత్తం కలిసేలాగా ఈ మందు అనేది కొట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మందు కొట్టుకున్నప్పుడు కూడా సో తెలిసిన వాళ్ళు బాగా ప్రొఫెషనల్గా కొట్టే వాళ్ళని మనం తీసుకొని వెళ్ళి కొట్టించుకోవాలి. సో వాళ్ళైతే ముందు అనేది బాగా పిచికారీ చేస్తారు, చేను మొత్తం కలిసేట్లు చేస్తారు. సో దానివల్ల సో కూడా పురుగు అనేది సో అభివృద్ధి చెందకుండా మళ్ళీ రాకుండా ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మేము సో ఇలా పిచికారీ చేసేటప్పుడు ఒక పాయలో సరిగ్గా కొట్టలేదనమాట. సో అక్కడ బాగా దిగబడుతుందని ఆ పాయలో సరిగ్గా కొట్టలేదు ఆయన. సో తర్వాత వెళ్ళి చూసినప్పుడు ఆ ఒక్క పాయలో మాత్రం గుడ్లు అనేవి చావలేదన్నమాట, బతికే ఉన్నాయి పిల్లలు. సో ఇక్కడైతే ఏవైతే చేను మొత్తం కలిసేలా కొట్టాడో అక్కడ మాత్రం సో మిగతా మొత్తం బాగానే కొట్టారు, అక్కడ మాత్రం అంత లోపల గుడ్లు లోపల లోపల చనిపోయి ఉన్నాయి అనమాట, మొత్తం చనిపోయి ఉన్నాయి. సో ఏదైతే ఒక పాయ అయితే మేము సరిగ్గా కొట్టలేదు ఆయన, సో ఆ ఒక్క పాయలో మాత్రం పురుగు అనేది సో గుడ్లు చావలేదు, సో బతికే ఉన్నాయి అనమాట. అందుకని నేను చెప్తుంది ఏంటంటే ఎవరైతే మంచి ఎక్స్పర్ట్ ఉంటారో వాళ్ళైతే బాగా కలిసేలా కొడతారు, లేకపోతే మీరైనా సరే సో కలిసేలాగా కొట్టండి. చేను మొత్తం కలిసేలాగా కొట్టుకున్నట్లయితే ఆ పురుగు అనేది చనిపోతుంది, ఆ లోపల గుడ్లు కూడా చనిపోతాయి. ఏవైతే ఈ రెక్క పురుగులు ఉన్నాయో ఇవే గుడ్లు పెట్టి ఆటోమేటిక్గా అవి వాటి కాలం తర్వాత చనిపోతాయి. తర్వాత ఈ పురుగులు గుడ్లు పెట్టడం వల్ల ఇవి గుడ్లు పురుగులు అయ్యి ఇవి ఇవి పంట ఎక్కువగా నాశనం చేస్తాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు మనం ముందు కొట్టిన తర్వాత మేము వెళ్ళామండి. ఇప్పుడైతే పంట అనేది చాలా బాగుంది. పైన ఏవైతే చికుర్లు తెల్లగా వస్తున్నాయో అవి కూడా తగ్గిపోయినాయి. సో పం ఇవైతే అవి కూడా మళ్ళీ పచ్చగా అనేది రావడం జరిగింది అనమాట. ఒకసారి మీకు చూపిద్దామని దాని తర్వాత మళ్ళీ వెళ్ళాను అనమాట. ఈ వెళ్ళిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ పచ్చగా వచ్చేసింది అనమాట. చూడండి ఒకసారి మీరు కూడా చూసుకోవచ్చు ఎలా పచ్చగా ఉన్నాయో. ఈ తెల్లవి కూడా మ్యాక్సిమం మారుతా వస్తున్నాయి, ఇంకా కొన్ని వారాల్సి ఉంటాయి, ఇంకా మారుతున్నాయి అనమాట. సో అయితే మందు అయితే బాగా పనిచేసిందని మాకు అనిపించింది. సో మీరు ఇదే మందు వాడాలని లేదు, సో మీకు తెలిసిన మందు ఏదైనా వాడుకోవచ్చు అనమాట. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అందరి రైతులకి ఉపయోగపడే విధంగా మన ఛానల్ ఉండాలన్న ఉద్దేశంతోనే మనము ఇలాంటి అన్ని రకాల పంటల మీద కూడా మనం చేయడం జరుగుతుంది. సో ఇది అర్థం చేసుకోండి. సో ఇది మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు రావడం జరుగుతుంది. ఓకేనండి. జై జవాన్, జై కిసాన్. అందరూ బాగుండాలి, ఆ అందరిలో నేను కూడా ఉండాలి.